దనపల్లి కానిస్టిట్యూషన్ చుట్టుపక్కల ఎక్కడే కానీ ఇసుక రీచులు లేవు అలాంటి ఇసుక రీచులు కనుక ఉన్నట్లయితే శ్రీనివాసరావు గారు మీరు జిల్లా కార్యదర్శి కదా మొత్తం ఎంక్వైరీ చేయండి మీరు జిల్లా వైజ్ ఉన్నారు కదా మదనపల్లి కాన్స్టిట్యూషనే కాదు కదా వాళ్ళ చోట రీచ్ ఉండదండి పది మందికి మీరు అంటున్నారు బిల్డింగ్ కార్యకర్తలు వాళ్ళకి అమలలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా మదనపల్లి ఐదు కిలోమీటర్ల లోపల ఎక్కడైనా ఇసుక చూపించు పదహైదు వందలకు ఒక ట్రాక్టర్ లోడ్ ప్రతి భవనానికి డెలివరీ ఇస్తారని మాటిస్తున్నా ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ట్రాక్టర్లకే పదహైదు వందలు డెలివరీ ఇస్తే ఇష్టక మీరు కనుక చేయగలరుగా ఉంటే పది మందికి సాయం చేయండి అంతమందిని తీసుకొని ముందరికి రండి మీరు గొప్ప నాయకుడిగా ఎదగండి సిపిఎం కాదు కదా పది మంది మదనపల్లిలో ప్రతి ఒక్క నాయకుడు ముందర తీసుకురండి వాళ్ళలో మేము కూడా పాలు పంచుకుంటాం మా నాయకుని దృష్టికి తీసుకొని వెళతాం మా నాయకుడు కనుక ఒప్పుకోకపోతే కలిసి కలిసికట్టుగా మా నాయకుని ఒప్పించే విధానానికి మేమందరం శ్రీకారం చుడతాం కానీ బిల్డింగ్లు మనము ఆల్రెడీ మనము ప్లాన్ అప్రూవల్ తీసుకుంటాం తీసుకున్న తర్వాత ఆ బిల్డింగ్లో మనము పిల్లర్లు తీసిన తర్వాత గుణాలు కోడాల్సిన అవసరం ఉంది దానికి తగ్గట్టు ఇంత అమౌంట్ అని చేసి మీ సీనరీ ఛార్జెస్ గాను కడతారు అది ఓనర్ ప్లాన్ అప్రూవల్ ఉంటేనే తీసుకుంటా ఆ బిల్డింగ్ గుంతలు కొడతాం అది గుంతలు కొడతానంటే ఏ విధంగా కొడతాలి మన్ను ఏమైనా మన ఇక్కడికి తీసుకొని ఏమైనా కర్ణాటక తోలుతున్నామా తమిళనాడు తోలుతున్నామా మేము తీసుకొచ్చి తోలుతా బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు గవర్నమెంట్ డబ్బులు కట్టిన ట్యాక్స్ మన్ను కూడా కడుతున్నాము ఈ మన్ను కట్టేటప్పుడు బిల్డింగ్కే తోలుతుంటాము మేము ఎక్కడ కర్ణాటకకు తోలలేదు తమిళనాడుకు తోలలేదు ఇదే గత ప్రభుత్వంలో ఎన్నో ట్రాక్టర్లకు ఎన్నో టిప్పర్లకు ఒక టిప్పర్ మన్ను తోలినదానికి యాభై వేల రూపాయల పైన కట్టిన దాఖలు నా ఎన్నో ఉన్నాయి నా దగ్గర రికార్డులు ఉన్నాయి నేను చూపిస్తాను నేను కాదు రికార్డు ఇస్తాము చూపించే ప్రభుత్వంలో ఇది మాకు సంబంధం లేదు మాకుండేటువంటి ఉండేటువంటి యాక్ట్ ప్రకారము నువ్వు మరి వేసుకొని వచ్చినావు మరి పర్మిషన్ లేదన్నారు బిల్డింగ్ ఉండేటటువంటి నేను పేపర్ ఇచ్చాను అధికారికి ఇలా చూపించాను నాకు రికార్డు అని ఈ రికార్డు మాకు సంబంధం లేదు మీరు మైనింగ్ ఆఫీసులోకి వెళ్ళి వాళ్ళు కనుక్కో మైనింగ్ ఆఫీసులో అడిగాము మైనింగ్ వాళ్ళు ఏమంటున్నారు ఎంఆర్ ఆఫీసులో పోండి ఉన్నారు ఎంఆర్ దగ్గర పోతే ఏమంటున్నారు మాకు సంబంధం లేదండి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మీకు పైన వేసాం మీరు పైన ఎత్తుకొని మీ మైన్స్లో కట్టండి ఆర్టీఓ ఆఫీస్ రిలీజ్ చేసుకోరండి మీ బండి పదండి రిలీజ్ చేస్తామంటున్నారు అట్లాంటివన్నీ మా ప్రభుత్వంలో ఉండకూడదని మా షాజహాన్ బాసా గారు మదనపల్లి నియోజకవర్గంలో మాకందరికీ మంచి చేయాలని మీరు ఏ ఇబ్బంది లేకుండా ఎవరికి హాని కలగకుండా మంచిగాను ప్రతి పది మందికి ఉపయోగపడేటిగా నా మాట నిలబెట్టండి అనే ఉద్దేశం ఆయన మమ్మల్ని జారీ చేసిన తర్వాత అందరికీ మంచి చేయాలని మేము చేస్తున్నాం ఇట్లాంటి వాటిపైన మా మీద అన్యాక్రాంతంగా బురద పోయద్దండి శ్రీనివాసరావు గారు మీరు గౌరవప్రదములు ఉన్నారు ఇట్లాంటివి ఎప్పటికీ చేయొద్దండి ఇది మా మనవి అన్న నిన్నటి రోజున సిపిఎం శ్రీనివాసరావు వ్యక్తి మై మన్ మన్ను ఇసుక మాఫియా అని చెప్పారు వాళ్ళలో నా పేరును ప్రత్యేకంగా కనిపించారు దీంట్లో నిజ నిర్ధారణలు ఏమైనా ఉంటే కన బయటకు తీసుకోవాలని అడుగుతున్నా మా టీడీపీ ప్రభుత్వము అయాంలోకి వచ్చి మూడు నెలలు పూర్తి కావట్లేదు ఇంకా మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం మా గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు షాజహాన్ బాసాన్న గారి ఆదేశాల మేరకు చిప్పిలి సమర్ స్టోరేజ్లో ఉన్నటువంటి చెరువు మరవ చాలా ఇబ్బందికరంగా ఇప్పటికీ డెవలప్మెంట్ లేదు మరవ గనక అతి త్వరితగతిన పూర్తి చేయగలిగితే మదనపల్లికి వాటర్ సమస్య ఎప్పటికీ ఉండదని ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చిన ప్రకారము ఎనిమిది కోట్ల రూపాయల వర్క్ శాంక్షన్కు అప్పీల్ చేశారు ఇమీడియట్గా త్వరితగతిన వర్క్ నడవాలని మూడు వందల ట్రిప్పర్లు ఇసుకకు నాకు పర్మిషన్ ఇచ్చాడు ఆ పర్మిషన్ విధానం తగ్గ వెహికల్ నా దగ్గర పది వెహికల్స్ ఉన్నాయి ఇచ్చినటువంటి వారు సమస్టోరే సంబంధించిన వాటి శ్రీనివాసరావు అనేటటువంటి కాంట్రాక్టర్ ఒకరు అతను వేరే నేను గుర్తు రావట్లేదు ఇద్దరు కాంట్రాక్టర్ల వాళ్ళు వారు ప్రత్యేకంగా ఆఫీస్ నుండి సంతకాలు చేసి నాకు ఇచ్చారు ఆ విధంగానే నిమ్మనపల్లిలో ఉండేటటువంటి అగ్రహారములో చెక్డాములు అధికారపూర్వకంగానే అధికారపూర్వకంగా నేను రికార్డు పూర్వకంగా సమస్యలు తోలుతున్నాను అది తోలుతుండేది నేను ఒక్కడనే నా మీద పెట్టాలే కానీ అన్యాక్రాంతంగా శంశీరం బదిలీలోకి ఎండ చేస్తున్నారు శంశీరే వ్యక్తి నేను కలుస్తుంటాననే ఉద్దేశంతోనే కదా అతను ఎమ్మెల్యే గారికి సనువుగా ఉంటాడు ఇక్కడ వచ్చిన ప్రతి మంది జనాలకి పది మందికి అండదండలతో ఉండి వాళ్ళకి ఇబ్బందులు ఏమైనా ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేకి చెప్పుకోలేరు ఈ విషయాలు అతనితో చెప్తే తను తీసుకుని ఎమ్మెల్యే గారికి తీసుకుపోతాడు త్వరితగతిన ప్రాబ్లం సాల్వ్ చేస్తున్న ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశంతో అతను ఇక్కడ లేడు దీనికి అంతటికీ కారణము ఇసుక తోలుతుండేది నేను అధికారంతోనే తోలుతుండాను రికార్డు ప్రకారమే తోలుతుండా వెహికల్ నా దగ్గర ప్రతి ఒక్క వెహికల్కి నెంబర్లు ఉన్నాయి ఈ వెహికల్ని ఆపండి రికార్డు లేకపోతే తచ్చినవి సీజ్ చేయండి ఇది ఓటో పాయింట్ దీని తర్వాత మన్ను అని అడుగుతున్నారు ఎక్కడ మన్ను తోలుతున్నాం ఎక్కడ మన్ను తోలితో మీరేమైనా ఫోటోలు తీసుకున్నారా లేదు నన్ను నిలబెట్టి ఏమైనా మాట్లాడారా నన్ను మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి అయ్యా మీ ప్రభుత్వంలో పార్టీ పరంగా మీరు తిరుగుతున్నారు మాకు పార్టీకి ఏదో రాశి ఉండాలండి ఇంత నాకు డబ్బులు ఇవ్వండి నన్ను అడిగాడు శ్రీనివాసరావు గారు పార్టీకి సహాయం చేయమని అయ్యా నేను మా పార్టీలో ఇబ్బంది పడుతున్నాను మా పార్టీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా మా పార్టీ డెవలప్మెంట్ కోసము మా ఖర్చులు మాకే సాలేదని చెప్పిన సందర్భాలు ఏమో ఉన్నాయి అది నాలుగైదు సార్లు అడిగాడు నన్ను నేను ఇవ్వలేదు ఈ ఉద్దేశంతో నా మీద నిజం మోపింటే నాకు తెలియదు కానీ నేను ఫ్రాడ్ చేసినటువంటి దాఖలు ఎక్కడా లేవు ఉంటే చూపించవచ్చు దానికి నేను సిద్ధమని అడుగుతున్నా నెక్స్ట్ దానికి వెళ్తేనా మా సాధి అనుబాసా గారు మదనపల్లిలో ఉండేటువంటి కోమటివాణి చెరువు నిన్న త్వరితగతిని మూడు రోజుల్లో మదన కోటివాణి చెరువు నీట్గా క్లీన్ చేయమని ఆదేశాలు ఇచ్చారు ఇటాచి పెట్టాను జేసీబీ నుండి పెట్టాను టిప్పర్లు ఐదు పెట్టాను నాలుగు రోజుల లోపల కోంటివాణి చెరువుని మొన్న చేసి పెట్టాను ఒక్క యథార్థ పదనం ఏమనేదో చూడండి ఒక మాట మా స్వాధి అందాసా గారి ఆదేశాల మేరకు ఏం పని చెప్పినా ఎంతటి వరకైనా నేను చేయగలుగుతా దిగతా మా నాయకుని మాటకు నేను విలువిచ్చి ఎంత పనినే చేయగలుగుతాను ఇట్లాంటి నాయకుని మీద దుష్ప్రచారాలు చేసి ఇలాంటి చేసినట్టు సహించేది లేదని ఈ శ్రీనివాసరావు గారికి ఒక ఛాలెంజ్గా వదులుతున్నాను